Welcome to YouTube channel. News పేపర్లో వచ్చిన విద్యా ఉద్యోగ సమాచారం. గ్రామ పరిపాలన ఆఫీసర్ ప్రతి రెవెన్యూ పంచాయతీకి ఒకరు. విఆర్ఓల స్థానంలో సర్కారు నియామకం. రెవెన్యూతో పాటు ఇతర బాధ్యతలు సైతం. పట్వారీ వ్యవస్థ రద్దు నుంచి మారుతున్న పేర్లు. భూభారతి చట్టం అమల్లోకి రాకముందే వ్యవస్థను రూపొందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నది. ఈ క్రమంలోనే ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక ఉద్యోగి ఉండేలా చర్యలు చేపడుతున్నది. గత బీఆర్ఎస్ సర్కారు వీఆర్ఓ, వీఆర్ఏల వ్యవస్థలను రద్దు చేసి వారిని ఇతర శాఖలో రీడెప్లాయ్ చేసింది. ఇప్పుడు ప్రతి ఊరిలో ఒక ఉద్యోగి రైతులకు అందుబాటులో ఉండేలా కాంగ్రెస్ ప్రభుత్వం నియామకపు ప్రక్రియను మొదలుపెట్టింది. ఇందుకు సంబంధించి పూర్వపు వీఆర్ఓ, వీఆర్ఏలకు ఆప్షన్లను ఇచ్చింది. వారిలో ఎంతమందిని అర్హతలను బట్టి రెవెన్యూ శాఖలోకి తీసుకుంటారన్నది ఆసక్తిగా మారింది. రెవెన్యూ విలేజీలో బాధ్యతలు నిర్వర్తించే ఉద్యోగికి గ్రామ పరిపాలన ఆఫీసర్ జీపీఓగా పేరును ఖరారు చేసినట్లు తెలిసింది. వీఆర్ఓలను యథావిధిగా తిరిగి తీసుకొచ్చారంటూ బీఆర్ఎస్ విపక్షాలు విమర్శించే అవకాశమున్న నేపథ్యంలో ఈ మేరకు పేరు మార్చినట్లు తెలిసింది. పైగా రెవెన్యూ డిపార్ట్మెంట్ పనులతో పాటు ఇతర బాధ్యతలు అప్పగించాలనుకున్నప్పుడు కేవలం రెవెన్యూ అధికారిగా పిలవడం అసంపూర్ణంగా ఉంటుందన్న అభిప్రాయం నెలకొన్నది. మొత్తంగా జనవరి నెల ఆఖరుకల్లా ప్రతి ఊరికో గ్రామ పరిపాలన ఆఫీసర్ జీపీఓ ఉండటం ఖాయంగా కనిపిస్తున్నది. భూభారతి చట్టం రెండు వేల ఇరవై నాలుగు రూల్స్ ఫ్రేమ్ చేసి అమలు చేయకముందే వీరందరినీ ఉద్యోగంలో ఉండేలా చర్యలు తీసుకుంటున్నట్లు ఓ సీనియర్ అధికారి తెలిపారు. పటేల్ పట్వారీ వ్యవస్థల రద్దు తర్వాత విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ల వీఆర్ఏలను నియమించారు. అలాగే ఇప్పుడు గ్రామ పరిపాలన అధికారులుగా మారుస్తున్నారు. పేరు ఏదైనా ఊరికొకరు భూ పరిపాలనకు సంబంధించిన బాధ్యతలు నిర్వర్తించేందుకు ఉద్యోగి నియామకం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతున్నది. వీఆర్ఓల విధులు యథాతథం. గ్రామ పరిపాలన అధికారులుగా వచ్చే ఉద్యోగులకు అప్పటి వీఆర్ఓ విధులన్నీ యథాతథంగా ఉండనున్నాయి. ప్రధానంగా ప్రభుత్వ భూముల రక్షణ, ఇసుక మైనింగ్, అక్రమ రవాణా నియంత్రణతో పాటు జనరల్ అడ్మినిస్ట్రేషన్ బాధ్యతలు ఉంటాయని సమాచారం. ఇక భూ సమస్యల పరిష్కారంలో దరఖాస్తు విధానం అంతా ఆన్లైన్లో ఉంటుంది. ఈ క్రమంలో ఆ అప్లికేషన్ల పరిశీలన, సమస్య వాస్తవ రూపకానికి రిపోర్టులు మాత్రమే గ్రామ పరిపాలన ఆఫీసర్లు ఇచ్చే వీలుంటుంది. భూభారతి రెండు వేల ఇరవై నాలుగు బిల్లు ప్రకారం తాత్కాలిక భూధార్, శాశ్వత భూధార్, భూధార్ కార్డుల జారీ, సాదా బైనామాల క్రమబద్ధీకరణ దరఖాస్తుల పరిశీలన, వీలునామా, వారసత్వం, మ్యూటేషన్ విచారణ, రెవెన్యూ రికార్డుల నిర్వహణ, హక్కుల రికార్డుల తుది ప్రచురణ వంటివి అమలు చేయాలి. ధరణి పోర్టల్లో తప్పులొప్పులు సవరణలతో పాటు అసలై అసలే నమోదు కాకుండా పార్ట్ బి కింద పేర్కొన్న సుమారు పద్దెనిమిది లక్షల ఎకరాల డేటాను పరిశీలించి ఆ రైతులకు న్యాయం చేయాల్సి ఉంది. ప్రభుత్వం పార్ట్ బి కింద పేర్కొన్న వాటిని ఏబిసిడి వర్గీకరణ చేయాలని నిర్ణయించింది. ఆ భూ సమస్యల స్థితి స్థాయిని బట్టి ఎవరు పరిష్కరించాలనే దానికి త్వరలోనే గైడ్లైన్స్ రూపొందించనున్నట్లు విశ్వసనీయంగా తెలిసింది. కోర్టు కేసులు మినహా మిగతా భూ భూముల డేటాను పరిశీలించేందుకు కసరత్తు చేస్తున్నది. ఇలాంటి అనేక అంశాలలో గ్రామాలలో రెవెన్యూ సిబ్బంది అనివార్యంగా మారుతున్నది. అడ్డగోలుగా వీఆర్ఓ వ్యవస్థ రద్దు. రెవెన్యూ శాఖలో వీఆర్ఓలకు ఆరు ఇరవై నాలుగు ఏండ్ల అనుభవం ఉంది. ప్రభుత్వం ప్రజల మధ్య వారధిగా ఉన్న పూర్వ వీఆర్ఓలను గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏకపక్షంగా నియంతృత్వంగా తెలంగాణ గ్రామ రెవెన్యూ అధికార వ్యవస్థ రద్దు చట్టం రెండు వేల ఇరవై తర్వా ద్వారా రెవెన్యూ శాఖ నుంచి తప్పించింది. తత్ఫలితంగా సుమారు ఏడు వేల పైచీలకు పోస్టులు రద్దయ్యాయి. అంతేకాకుండా ఐదు వేల ఒక వంద ముప్పై ఎనిమిది మంది వీఆర్ఓలను మిగులు సిబ్బందిగా పేర్కొన్నారు. చట్టంలోని సబ్సెక్షన్ నాలుగు ఒకటికు విరుద్ధంగా ఆర్థిక శాఖ జీవో ఎంఎస్ నెంబర్ నూట ఇరవై ఒకటి తేదీ ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై రెండు తీసుకొచ్చి రీ డిప్లాయ్మెంట్ పేరుతో రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఒకటో తేదీన లాటరీ విధానం ద్వారా వారిని ఇతర శాఖలు, కార్పొరేషన్లలో బలవంతంగా బదిలీ చేశారు. అర్ధరాత్రి తమ చేతుల్లో ఆర్డర్లు పెట్టి ఉద్యోగ జీవితాలకు ఉరివేసి కుటుంబాలను భయకంపితులను చేసి కుంగదీశారని వీఆర్ఓలు ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగ హక్కులు కాలరాశారని, అవమానానికి గురి చేశారని వాపోయారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఉద్యోగుల జీవితాలను గాడిన పెట్టే ప్రయత్నాలు చేస్తున్నది. తిరిగి రానున్న మిగులు సిబ్బంది. గత ప్రభుత్వం వీఆర్ఓ వ్యవస్థ రద్దు చేసి ఐదు వేల ఒక వంద ముప్పై ఎనిమిది మందిని మిగులు సిబ్బందిగా పేర్కొన్న ప్రభుత్వం మరోవైపు సిబ్బంది కొరత పేరుతో సూపర్ న్యూ మర రిపోర్ట్లు సృష్టించింది. గ్రామ రెవెన్యూ సహాయకుల వీఆర్ఏ వ్యవస్థ రద్దు చట్టం రెండు వేల ఇరవై మూడు ద్వారా వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసింది. వీఆర్ఓలకు అసిస్టెంట్లుగా ఉన్న సుమారు ఐదు వేల వీఆర్ఏలను ఎలాంటి నియామక విధానం నిబంధనలు పాటించకుండా రెవెన్యూలోని తహసీల్దార్ కార్యాలయంలో నేరుగా జూనియర్ అసిస్టెంట్లుగా నియమించి నియమించింది. ఆ తర్వాత వారిని శాశ్వతం చేసి సీనియారిటీ పరంగా వారికి రెవెన్యూలో ముందు వరుసలో కొనసాగించిందని పూర్వ వీఆర్ఓలు వాపోతున్నారు. అధికార దుర్వినియోగం చేసి తమకు ఉద్దేశపూర్వకంగా తీవ్ర అన్యాయం చేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు వారి ఆవేదనకు పరిష్కారం లభించే అవకాశం ఉన్నది. నో డిటెన్షన్ రద్దు చేస్తే పేదలకు విద్య దూరం. పాఠశాల విద్యకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నో డిటెన్షన్ విధానాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించడం పేదలకు విద్యను దూరం చేయడమేనని బాలల హక్కుల సంక్షేమ సంఘం ఆందోళన వ్యక్తం చేసింది. నో డిటెన్షన్ విధానం ప్రకారం ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి వరకు విద్యార్థులను ఫెయిల్ చేయడం కానీ, స్కూల్ నుంచి బహిష్కరించడం కానీ చేయకూడదని, ఇప్పటి వరకు ఇదే విధానం కొనసాగుతుందని బాలల హక్కుల సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి ఇంజమూని రఘునందన్ తెలిపారు. ప్రాథమిక విద్య ఒకటి నుండి ఎనిమిదవ తరగతుల వరకు పూర్తి చేసుకునే వరకు ఆటోమేటిక్గా పై తరగతులకు ప్రమోట్ చేయబడతారని తెలిపారు. వీరికి పరీక్షలు నిర్వహించిన అప్పటికి గ్రేడ్ ఇచ్చి పై తరగతికి ప్రమోట్ చేస్తారని తెలిపారు. ఎవరిని ఫెయిల్ చేయరన్ చేయరన్నారు.
ఇప్పుడు నో డిటెన్షన్ పాలసీని మార్పులు చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఐదు, ఎనిమిది తరగతులకు పరీక్షలు నిర్వహించాలని, పరీక్షల్లో ఉత్తీర్ణులు కానిచో వారికి తిరిగి రెండు నెలల్లో మళ్లీ పరీక్షలు నిర్వహించి ఉత్తీర్ణులు అయితేనే పై తరగతులకు పంపబడతారని, ఉత్తీర్ణులు కాని వారు అదే తరగతిలో తిరిగి చదవాల్సి ఉంటుందని గెజిట్ నోటిఫికేషన్ ద్వారా ఉత్తర్వులు విడుదల చేయడం జరిగిందని ఆయన తెలిపారు. అయితే విద్య రాష్ట్రాల పరిధిలోని ఉమ్మడి జాబితా అంశమైనందున గెజిట్ను అనుసరించి రాష్ట్రాలు ఈ విషయంలో తగు చర్యలను తీసుకోవాల్సి కేంద్రం తెలిపింది. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నో డిటెన్షన్ రద్దు విధానాన్ని రాష్ట్రంలో అమలు చేయరాదని ఆయన కోరారు. ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాలలో నాన్ డిటెన్షన్ విధానమే కొనసాగుతోందని, కేంద్ర యాజమాన్యంలోని కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ విద్యాలయాలు, సైనిక్ స్కూల్ లాంటివి దాదాపు మూడు వేల స్కూళ్లకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ నో డిటెన్షన్ రద్దు విధానము వర్తిస్తుందన్నారు. ట్రాఫిక్ విధుల్లో ట్రాన్స్జెండర్లు. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో మంగళవారం నుండి ట్రాన్స్జెండర్లు ట్రాఫిక్ విధులు నిర్వహిస్తున్నారు. ట్రాఫిక్ పోలీస్ శిక్షణ శిబిరంలో శిక్షణను పూర్తి చేసుకున్న ట్రాన్స్జెండర్లకు విధులు నిర్వర్తించేందుకు హైదరాబాద్ కమిషనర్ కమిషనరేట్ పోలీస్ విభాగం అనుమతిచ్చింది. ఈ క్రమంలో Chilkalguda traffic police station S H O C H Srinivas ఆధ్వర్యంలో వారికి ట్రాఫిక్ సూచనలు, విధులు, బాధ్యతలు అప్పగించారు. చిలకలగూడ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో
ఏమన్నా ఉంటుంది.
సన భద్రాచలం, శ్రావణి వరంగల్ ఇద్దరు ట్రాన్స్జెండర్లు చిలకలగూడ కూ కూడలి వద్ద విధుల్లోకి చేరారు. బతుకుదెరువు కోసం చేయిచాపి డబ్బులు దండుకునే తమకు సీఎం రేవంత్ రెడ్డి చక్కటి అవకాశాన్ని కల్పించినందుకు చాలా సంతోషంగా ఉందని వారు అన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అంకితభావంతో విధులు నిర్వహిస్తామన్నారు. హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పోలీస్ అధికారులు తమకు ఇచ్చిన పదిహేను రోజులు పూర్తిస్థాయి శిక్షణలో ఎంతో విలువైన జీవితంతో సామాజిక స్పృహ సమాజం పట్ల అవగాహన పొందగలిగామని వారు అభిప్రాయపడ్డారు. పరీక్ష పే చర్చకు రిజిస్ట్రేషన్లు. విద్యార్థులకు పరీక్షలపై అవగాహన కల్పించేందుకు ప్రధాని మోడీ ప్రతి ఏటా నిర్వహిస్తున్న పరీక్ష పే చర్చ కార్యక్రమానికి రిజిస్ట్రేషన్లు మొదలయ్యాయి. జనవరిలో నిర్వహించే ఎనిమిది ఎడిషన్ కార్యక్రమానికి ఆరు, పన్నెండు తరగతి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, టీచర్ల నుంచి దరఖాస్తు ఆహ్వానిస్తున్నారు. ఆసక్తి గలవారు జనవరి పద్నాలుగులోగా రిజిస్ట్రేషన్లు చేసుకోవాల్సి ఉంటుంది. ప్రధానితో నేరుగా మాట్లాడి ప్రశ్నలు అడిగే అవకాశం పొందేందుకు సంబంధిత వెబ్సైట్లో వివరాలను నమోదు చేసుకోవాల్సి ఉంటుందని పీఎంఓ తెలిపింది. డిసెంబర్ పద్నాలుగున ప్రారంభమైన రిజిస్ట్రేషన్లు నెల రోజుల పాటు సాగనున్నాయి. ఇప్పటి వరకు నైన్ పాయింట్ సెవెంటీ టూ లక్షల మంది విద్యార్థులు, లక్ష మంది టీచర్లు, ఇరవై ఐదు వేల మంది తల్లిదండ్రులు వివరాలు నమోదు చేసుకున్నారు. ఈ ఈవెంట్కు ఎంపికైన విద్యార్థులకు కేంద్ర విద్యాశాఖ నుంచి పీపీఈ కిట్లు అందజేస్తారు. మంత్రిని పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని కలిసి వినతి పత్రం అందజేసిన అభ్యర్థులు. రెండు వేల పదిహేడు నోటిఫికేషన్ ప్రకారమే సర్వేయర్ పోస్టులు భర్తీ చేయండి. పాత వీఆర్ఓ, వీఆర్ఏల ఉద్యోగుల్లో ఇంటర్మీడియట్, డిగ్రీ అర్హత ఉన్న వారికి సర్వేయర్లుగా అవకాశం కల్పించడం సరికాదని రెండు వేల పదిహేడు నోటిఫికేషన్ ప్రకారం డిప్ డిప్యూటీ సర్ సర్వేయర్ పోస్టులను ఐటీఐ, డిప్లొమా సివిల్ ఇంజనీరింగ్ అభ్యర్థులకు మాత్రమే అవకాశం ఇవ్వాలని పలువురు అభ్యర్థులు కోరారు. ఈ మేరకు సచివాలయంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని మంగళవారం కలిసి వినతిపత్రం సమర్పించారు. సాంకేతిక అర్హతలు లేని వారికి సర్వేయర్ పోస్టులు కేటాయించవద్దని కోరారు. దీనిపై మంత్రి పొంగులేటి స్పందిస్తూ డిప్యూటీ సర్వేయర్ పోస్టులను ప్రభుత్వ నిబంధనల ప్రకారం నేరుగా నియమిస్తామని, రెండు వేల ఇరవై జాబ్ క్యాలెండర్లో వాటిని చేరుస్తామని హామీ ఇచ్చారు. ఐటీబీపీలో కానిస్టేబుల్ పోస్టులకు నోటిఫికేషన్.
Indo Tibetan Border Police Force ఐటీబీపీలో ఏడు హెడ్ కానిస్టేబుల్ మోటార్ మెకానిక్, నలభై నాలుగు కానిస్టేబుల్ మోటార్ మెకానిక్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వెలువడింది. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదేళ్ల మధ్య వయసున్న ఆసక్తిగల పురుషులు వచ్చే ఏడాది జనవరి ఇరవై రెండవ తేదీలోపు ఈ పోస్టులకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని వివరి వివరాల కోసం వెబ్సైట్ను సందర్శించవచ్చు. నీట్ పీజీ అడ్మిషన్లలో జాప్యం ఆందోళనలో విద్యార్థులు. జీవోలు నూట నలభై ఎనిమిది, నూట నలభై తొమ్మిదిని రద్దు చేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై సుప్రీం కోర్టును ఆశ్రయించిన ప్రభుత్వం జనవరి ఏడున సుప్రీంలో విచారణ. ఇప్పటికీ మెరిట్ లిస్ట్, ర్యాంకులు కార్డులను ఇవ్వని కాళోజీ యూనివర్సిటీ కౌన్సిలింగ్పై త్వరగా నిర్ణయం తీసుకోవాలని విద్యార్థుల విజ్ఞప్తి. ఇప్పటికే ఆలస్యమై నీట్ పీజీ ప్రవేశాల అంశం సుప్రీంకోర్టు ముందు ముందుకెళ్లడంతో తెలంగాణ విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. తెలంగాణ స్థానికత అంశంపై జీవోలు నూట నలభై ఎనిమిది, నూట నలభై తొమ్మిదిని వ్యతిరేకిస్తూ కొందరు విద్యార్థులు హైకోర్టుకు వెళ్లడంతో నవంబర్లో మొదలు కావాల్సిన పీజీ కౌన్సిలింగ్ ఆలస్యమైంది. ఇటీవల హైకోర్టు ఆ జీవోలను రద్దు చేస్తూ తీర్పు వెలువరించడంతో సర్కారు సుప్రీంకోర్టు తలుపు తట్టింది. తెలంగాణలోని పీజీ సీట్లు తెలంగాణ విద్యార్థులకే దక్కాలని హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులపై స్టే విధించాలని కోరింది. ఇది సుప్రీంకోర్టులో జ జనవరి ఏడున విచారణకు రానుంది. సుప్రీం విచారణ ముగిస్తే గానీ తెలంగాణ విద్యార్థుల కౌన్సిలింగ్ ప్రక్రియ మొదలయ్యే లేదు. ఇప్పటికే అఖిల భారత కోటా ఏఐక్యూ కింద మొదటి రౌండ్ ప్రవేశాల ప్రక్రియ పూర్తి కాగా రెండో రౌండ్ రిజిగ్నేషన్ పీరియడ్ ఈ నెల ఇరవై ఆరుతో ముగియనుంది. ఆ తర్వాత మూడో రౌండ్ ఓపెన్ అవుతుంది. ఈ నేపథ్యంలో తెలంగాణ నుంచి పీజీ ప్రవేశ పరీక్ష రాసిన సుమారు ఎనిమిది వేల మంది విద్యార్థుల్లో ఆందోళన పెరిగింది. ఫిబ్రవరి ఐదులోగా పూర్తి కావాల్సిన ప్రక్రియ. నీట్ పీజీ ప్రవేశాలకు సంబంధించి అన్ని రకాల ప్రవేశాలను ఫిబ్రవరి ఐదులోగా పూర్తి చేయాలన్నదే నిబంధన. సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన మార్గదర్శకాల మేరకు ప్రవేశాల ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంది. ఒకవేళ జనవరి ఏడున సుప్రీంకోర్టు తీర్పిస్తే ఇప్పటి నుంచి కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభించిన ఫిబ్రవరి ఐదులోగా పూర్తి చేయడం సాధ్యం కాదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రవేశాలకు సంబంధించి మొత్తం నాలుగు రౌండ్స్ ఉంటాయి. కన్వీనర్ కోటా, యాజమాన్య కోటా, ఎన్ఆర్ఐ, సి కేటగిరీ కోటాలతో పాటు స్టే వేకెన్సీ ఉంటుంది. ఒక్కో విడతకు కనీసం వారం రోజుల స సమయమివ్వాలి. అనంతరం మరో విడత కౌన్సిలింగ్ చేపట్టాలి. కానీ ఇప్పటి వరకు వరంగల్లోని కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం పీజీ విద్యార్థులకు సంబంధించి ర్యాంకు కార్డులను కానీ, జాతీయ స్థాయి మెరిట్ కార్డులను కానీ విడుదల చేయలేదు. అఖిల భారత కోటాలో సగం సీట్లు భర్తీ. రాష్ట్రంలో రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు మెడికల్ పీజీ సీట్లున్నాయి. వీటిలో ఒక వెయ్యి మూడు వందల సీట్లు ప్రభుత్వ కళాశాలలో ఉన్నాయి. వీటిలోని యాభై శాతం సీట్లు ఆల్ ఇండియా కోటాకు వెళ్తాయి. మన రాష్ట్ర విద్యార్థులకు మిగిలేవి ఆరు వందల యాభై సీట్లే. వీటిలో రెండు రౌండ్ల కౌన్సిలింగ్లో దాదాపుగా అన్ని సీట్లు నిండిపోయాయని విద్యార్థులు చెప్తున్నారు. మిగతా ఆరు వందల యాభై సీట్ల విషయంలో సుప్రీంకోర్టు ఉత్తర్వులు వెలువడేదాకా వేచి చూడాలని అంటున్నారు. కాగా ప్రైవేట్లో పదిహేను వందలకు పైగా సీట్లలో యాభై శాతం కన్వీనర్ కోటా కిందకు వస్తాయి. ముప్పై శాతం మేనేజ్మెంట్ కోటా, పదిహేను పర్సెంట్ ఎన్ఆర్ఐ కోటాకు వెళ్తాయి. స్టేట్ రౌండ్ ఒక ఒకటిను ప్రకటించాలి. టి జుడా. అఖిల భారత కోటా మూడో రౌండ్ నిర్వహణ ప్రారంభమయ్యేలోగా తెలంగాణలో స్టేట్ కౌన్సిలింగ్ ద్వారా రెండు రౌండ్లలో అడ్మిషన్ల ప్రక్రియ పూర్తి చేయాలని తెలంగాణ జూనియర్ డాక్టర్ల అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు Kommu Rahul, Isaac Newton, chairperson D Srinathan ప్రభుత్వాన్ని కోరారు. ఏఐక్యూ రెండో రౌండ్ రిజిస్ట్రేషన్ డెడ్లైన్ పూర్తయ్యేలోపు స్టేట్ మొదటి కౌన్సిలింగ్ పూర్తి చేయాలన్నారు. మెడికో డి వెంకటేష్ కుమార్ విద్యార్థుల ఇతర ఇతరపు మీడియా సమావేశం ఏర్పాటు చేసి వెంటనే రాష్ట్రంలో.